No birds harmed recording in this video. Hi friends, welcome to KHR farms. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మంచి డబుల్ బాడీ కలిగిన అతి తక్కువ ధరలో 2 పుంజులు అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి డేగపుంజు అండి. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే డేగపుంజుగా చెప్తున్నారు. ఎత్తు చూసుకున్నట్లయితే 23 అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీలు, వయసు వచ్చేసి 12 నెలలు ఫ్రెండ్స్. ఒక సంవత్సరం వయసు కలిగిన కోడిగా చెప్తున్నారండి. కోడిపిల్ల అయితే చాలా బాగుంటుందని చెప్పి బ్రదర్ మనతో వివరించారు. దీని యొక్క కాస్ట్ వచ్చేసి 3000 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. డేగపుంజు కాస్ట్ వచ్చేసి కేవలం 3000 రూపీస్గా చెప్తున్నారు. మీకు ఒకవేళ కోడిపిల్ల నచ్చినట్లయితే బ్రదర్ నెంబర్ని వీడియో టైటిల్ ఇస్తాను. రెండో పుంజుకు సంబంధించిన వివరాలు కూడా చెప్తాను. ఈలోపు సబ్స్క్రైబ్ అవ్వండి. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే సేతువా ఫ్రెండ్స్. దీని యొక్క రంగు వచ్చేసి సేతువా. మంచి డబల్ బాడీ హెవీ సైజ్ కలిగిన కోడి. ఎత్తు 24 అంగళాలు, బరువు వచ్చేసి 3.5 కేజీలు, వయసు వచ్చేసి 15 నెలలు, అంటే సంవత్సరం 3 నెలల వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. దీని యొక్క కాస్ట్ వచ్చేసి 4000 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ కోడి యొక్క కాస్ట్ వచ్చేసి 4000 రూపీస్గా చెప్తున్నారు. 2 పుంజులు కలిపి తీసుకుంటే కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తారు. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి నెల్లూరు జిల్లా వింజమూరుగా చెప్తున్నారండి. నెల్లూరు జిల్లా వింజమూరు నుండి బ్రదర్ సత్యం గారికి సంబంధించిన కోళ్ళు రెండు కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ మరియు తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. కావాలి అనుకున్న వారు మాత్రమే కాల్ చేయండి అండి, టైంపాస్ కాల్ చేయొద్దు. మరిన్ని అప్డేట్స్ పొందడానికి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you friends. జై శ్రీరామ్.